అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం జొన్నలగడ్డ నారాయణమూర్తి గారు రచించిన సహజ చిత్రం అనే కథను విందాం. ఈ కథ జూన్ పంతొమ్మిది వందల ఎనభై మూడు చందమామలో ప్రచురింపబడింది. చిగురుపాడు జమీందారు చిన్నారాయుడికి ఆడంబరాలంటే అసలు గిట్టేది కాదు. ఆశ్రితుల్లో ఎవరైనా ఆయనకు లేని లక్షణాలు ఆపాదించపోయినా, పొగడ్తలతో సంతోషపరచాలని చూసినా అలాంటి వాళ్ళని సత్కరించటానికి బదులు తీవ్రంగా మందలించేవాడు. చిన్నారాయుడి భవనంలో ఆయన పూర్వీకులకు నిలువెత్తు చిత్రపటాలెన్నో ఉండేవి. అందులో ఉన్న వాళ్ళందరూ ఎంతో గంభీరంగా అంతులేని దర్పాన్ని వలకబోస్తూ చిత్రించబడ్డారు. తన పూర్వీకుల నిజమైన రూపురేఖలు, స్వభావాలు ఎలాంటివో ఆయన ఆనోట ఆనోట విని ఉన్నాడు. తమ పోషకుల్ని సంతోషపరచేందుకే చిత్రకారులు వాళ్ళ రూపురేఖలకు లేనిపోని మెరుగులు దిద్దారని ఆయన అనుకునేవాడు. చిన్నారాయుడికి తన నిలువెత్తు తైలవర్ణ చిత్రం వేయించుకోవాలన్న ఆలోచన కలిగింది. అయితే అది అతి సహజంగా చిత్రీకరించబడాలని ఆయన కోరిక. కొండపల్లి సంస్థానంలో ఉంటున్న గోవింద భట్టు అనే చిత్రకారుడు దేన్నైనా అతి సహజంగా, వాస్తవంగా చిత్రిస్తాడని ఆయనకు తెలియవచ్చింది. జమీందారు గోవింద భట్టును పిలిపించి, మీరు గొప్ప చిత్రకారులని విన్నాను. లేనిపోని హంగులేవి పెట్టకుండా యథాతథంగా నా రూపురేఖల్ని చిత్రించాలి. అలా చేస్తేనే నేను మీకు ఇవ్వాలనుకున్న పారితోషికం ముట్టుతుంది అన్నాడు. గోవింద భట్టు సరేనని తన పని ప్రారంభించి కొద్ది రోజుల్లో చిన్నారాయుడి చిత్తరువును పూర్తి చేశాడు. తరువాత దిద్దవలసిన తుదిమెరుగులన్నీ దిద్ది చిత్రపటాన్ని చిన్నారాయుడి దగ్గరకు తీసుకుపోయి, ప్రభువులు చెప్పినట్టుగానే చిత్రం అతి సహజంగా తయారైంది, ఒకసారి పరీక్షించండి అన్నాడు. గోవిందభట్టు చెప్పిన దాంట్లో అబద్ధం ఏమీ లేదు. ఆయన జమీందారును అతి సహజంగా చిత్రించాడు. కానీ గోవిందభట్టును పరీక్షించాలనే ఉద్దేశంతో చిన్నారాయుడు, నీ చిత్రకళా నైపుణ్యాన్ని పొగడుకోవటం కాకపోతే ఇది అచ్చు నా రూపమే అని ఎలా రూఢిపరచగలవు అని అడిగాడు. దానికి గోవిందభట్టు, చిత్రం పూర్తి కాగానే దీన్ని మన పడుగుపాడు జమీందారు పాపారాయుడు గారికి చూపించాను. చిత్రం మీ నిజరూపానికి ప్రతిబింబం అనడంలో సందేహం లేదని వారు అభిప్రాయపడ్డారు అన్నాడు. ఆ జవాబుకు జమీందారు ఆశ్చర్యపోతూ, పాపారాయుడికి మాకు మనస్పర్ధలున్నాయి. అంతేకాక అతడికి చిత్రకళ లాంటి వాటి పట్ల ఏమాత్రం ఆసక్తి లేదు. అలాంటి వాడికి నా చిత్రవు చూపించడంలోని నీ ఆంతర్యం అర్థం కావడం లేదు అన్నాడు. పాపారాయుడు గారికి మీకు మధ్య విరోధభావం ఉందన్న సంగతి నాకు తెలుసు. ఆ కారణం వల్లనే చిత్తరువులో ఏదైనా అసహజం లాంటిది ఉంటే బాహాటంగా చెప్పడానికి ఆయన సంకోచించరు. అందుకే వారికి చూపించాను.
ఆయన చప్పిపడుతున్న మీ దవడలను, కుడి కణితి కింద ఉన్న గాయపు మచ్చను నేను గోప్యంగా చిత్రించినా గుర్తించారు. ఉన్నవాణ్ణి ఉన్నట్టుగా చిత్రించావు. ఏమైనా కోపం తెచ్చుకుంటాడేమో చూసుకో అన్నారు అన్నాడు గోవిందభట్టు. చిన్నారాయుడు అదా సంగతి అని ఒక క్షణం ఆగి, ఇక్కడి దివాణంలో ఎవరికైనా చూపించావా అని అడిగాడు గోవిందభట్టును. అవును, దివాను గారికి మహారాణి గారికి చూపించాను. వారి అభిప్రాయం ఏమిటో తమరే స్వయంగా తెలుసుకోండి అన్నాడు గోవిందభట్టు. చిన్నారాయుడు దివానుకు కబురు పెట్టి తైలవర్ణ చిత్రాన్ని గురించిన ఆయన అభిప్రాయం ఏమిటో చెప్పమన్నాడు. గోవిందభట్టు గీసిన చిత్రంలో నాకేదో లోపం కనబడుతుంది. ఆయన మిమ్ములను మీ తాత తండ్రులంత హుందాగా చిత్రించలేదు. నిజానికి మీరు శ్రీకృష్ణదేవరాయల వారికన్నా గంభీరంగా కనపడతారు అన్నాడు. తరువాత జమీందారు చిత్రాన్ని తన భార్యకు చూపించాడు. ఆమె చిత్రం కేసి పరిశీలనగా చూసి, చిత్రంలో మీ ఠీవీ హుందా మీ పూర్వులకు ఏమాత్రం తీసిపోదు. కానీ వయసు విషయానికొస్తే ఇప్పటి మీ వయసు కన్నా చిత్రంలో మరీ ఐదారేళ్లు పెద్దవారిలా కనబడుతున్నారు అన్నది. చిన్నారాయుడు ఆ మాటలకు మందహాసం చేసి గోవిందభట్టుతో, నా మీది భక్తి విశ్వాసాల వల్ల దివాను, ప్రేమానురాగాల కారణంగా మహారాణి చిత్రాన్ని గురించి సరి అయిన అంచనా చెప్పలేరు. ఇందుకు నా పట్ల సద్భావం లేని జమీందారు పాపారాయుడే తగు. చిత్రాన్ని అతి సహజంగా చిత్రించి మీరు గొప్ప చిత్రకారుడన్న పేరు సార్థకం చేసుకున్నారు అని అతన్ని ఘనంగా సన్మానించాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.